చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అనమాట. ఏపీలోని వరుసగా దాడులు అయితే జరుగుతూ ఉన్నాయి. తెదేపాకు ఓటు వేశారన్న అక్కసుతో ఓ కుటుంబంపై వైకాపా మూకలు దాడికి తెగబడ్డాయి. ప్రశాంత విశాఖలో రెచ్చిపోయి రక్తపాతం సృష్టించాయి. ఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. నగరంలోని ఉత్తర నియోజకవర్గం పరిధిలో జీవీఎంసీ 49వ వార్డు బర్మా క్యాంపు వద్ద సుంకర ధనలక్ష్మి తన కుమార్తెను నూకరత్నం, రమ్య కుమారుడు ఇక్కడ మణికంఠతో కలిసి చంద్రబాబు హయాంలో వచ్చిన ఇంట్లో ఉంటున్నారు. ఎన్నికల ముందు రోజు వైకాపా నాయకులు వారింటికి వచ్చి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని అడిగారు. ధనలక్ష్మి నిరాకరించారు. పక్కింటి వారితో తమకు జరిగిన గొడవలో వైకాపా నాయకులు ప్రత్యర్థులకే వత్తాసు పలికారని, అందుకే ఆ పార్టీకి ఓటేయబోమని తెదేపాకే వేస్తామని చెప్పేసి తేల్చి చెప్పారు. వైకాపా నేతలు ఇస్తామన్న డబ్బులను తిరస్కరించారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన వైకాపా నాయకులు ఎన్నికల తర్వాత మీ సంగతి చూస్తామంటూ వెళ్లారు. బెదిరించినట్లే పోలింగ్ రోజు రాత్రి కొంతమంది వచ్చి దుర్భాషలాడారు. రాత్రి వైకాపా నేతల అనుచరులతో లోకేష్, భాస్కర్, భూలోక్ సాయి పలువురు తాగి మత్తులో వచ్చి దాడికి దిగారు. ఈ సమయంలో ఇంట్లోంచి బయటికి వచ్చిన ధనలక్ష్మి, నూకరత్నం, మణికంఠలపై కర్రలు, రాళ్లతో విరుచుకుపడ్డారు. ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ఇంట్లో ఉన్న 7 నెలల గర్భిణి రమ్య కడుపుపై కూడా తన్నినట్లు కుటుంబ సభ్యులు అయితే తెలిపారు. గాయపడ్డ వారిపై స్థానికులు 108 అంబులెన్స్లో కేజీహెచ్కి అయితే తరలించారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే పెను ప్రమాదం అయితే సంభవించింది. సో కఠినంగా అయితే వీళ్ళని శిక్షించాలని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో నాన్ బెయిలబుల్ వారెంట్తో వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఏపీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇదే విధంగా చేస్తున్నారు. ఎందుకంటే ఓటు వేయకపోతే ఇలా కొడతారా అని ప్రతి ఒక్కరూ కూడా అంటున్నారు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.